విలక్షణ నటగిరిపై జీవించిన నటీమణి గిరిజ. గిరిజ సినీ నటనలో చాలా విశిష్టంగా ఒక హాస్యనటిగా అనుకున్న ముందుగా కథానాయికగా విశిష్టమైనటువంటి నటులతో నటించినటువంటి ఒక విశి విలక్షణమైనటువంటి నటీమణిగా మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విశేషం. మార్చి మూడు పంతొమ్మిది వందల ముప్పై ఆరున కంకిపాడులో జన్మించినటువంటి గిరిజ ప్రముఖ పాత్రలుగా పాతాళ భైరవి, గుడిగంటలు, సిరి సంపదలు, రాముడు భీముడు, జగదేక వీరుని కథ, ఆరాధన ఇటువంటి ఎన్నో చిత్రాలతో విలక్షణంగా మనకి ఎప్పుడు కూడా గుర్తుంటుంది. గిరిజ తల్లి ప్రముఖ రంగస్థల సినిమా నటి దాసరి రామతిలకం. రామతిలకం కూతురుగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కంకిపాడులో పుట్టిన గిరిజ గుడివాడలో పెద్దమ్మ వద్ద ఉంటూ చదువుకునేది. పదమూడేళ్ల వయసులో మద్రాసులో ఉంటున్న తల్లి వద్దకు వెళ్ళింది. అందంగా ఉన్న ఆమె ఆ చిన్న వయసులోనే సినిమాల్లో నటించేందుకు ఆసక్తి చూపించింది. కస్తూరి శివరావుకు ఈమె ఫోటోలు చూపితే ఏకంగా పరమానందే శిష్యుల కథలో రాజకుమారిగా అక్కినేని సరసన అవకాశం కల్పించారు. ఆ సినిమా అంతంత మాత్రంగానే నడిచినా ఆ సినిమాతో రేలంగి పరిచయం అయ్యాడు. ఆయన ప్రయత్నంతో మనకి పాతాళ భైరవిలో అవకాశం వచ్చింది ఆవిడకి. ఆ తర్వాత వరుసగా అవకాశాలు వచ్చాయి. గిరిజ పంతొమ్మిది వందల యాభై అరవై దశకంలో హీరో హీరోయిన్లతో సమానంగా గుర్తింపు పొందినటువంటి ఒక విశిష్టమైన నటి. చెప్పాలంటే ఆ ప యాభై అరవై దశకాల్లోనే ఏకఛత్రాధిపత్యంగా సినీ జగత్తు నేలిన హాస్య మహారాణి గిరిజ. కస్తూరి శివరావు నిర్మించిన పరమానందే శిష్యుల చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు సరసన కథానాయకంగా సినీ రంగ ప్రవేశం చేస్తే, తర్వాత పాతాళ భైరవి చిత్రంలోని నరుడా ఏమి నీ కోరిక అనే ఒక్కొక్క పలుకుతో కథానాయక పాత్ర పోషించి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. సుప్రసిద్ధ హాస్యనటుడు రేలంగితో జట్టు కట్టిన తర్వాత అప్పటి హీరో హీరోయిన్లకు సమానంగా కీర్తి సంపాదించారు వారు. అన్నపూర్ణ, గుడిగంటలు, అప్పుచేసి పప్పుకూడు, జగదేక వీరుని కథ, ఆరాధన వంటి విజయవంతమైన చిత్రాలతో నటించి మంచి పేరు తెచ్చుకున్నటువంటి విలక్షణ నటి గిరిజ అని చెప్పచ్చు. ఒక పక్క హాస్యనటిగా నటిస్తూనే మరో పక్క అక్కినేని నాగేశ్వరరావు వెలుగునీడలు, ఎన్టీ రామారావు మంచి మనసుకు మంచి రోజులు, జగ్గయ్య అత్తా ఒకింటి కోడలే, శివాజీ గణేశన్ మనోహర, హరనాథ్ మా ఇంటి మహాలక్ష్మి, చలంతో కులదైవం, జేవి రమణమూర్తి ఎమ్మెల్యే వంటి కథానాయక పాత్రలతోటి వరుసగా నాయికగాను రాణించింది.
ఇంకా ఈవిడ వ్యక్తిగత జీవితంలో అయితే పదిహేడేళ్ల వయసులో తల్లి మరణిస్తే ఈమె వివాహం శ్రీ సన్యాసరాజు అనే సినీ దర్శకుడితో జరిగింది. వివాహం తర్వాత గిరిజ సన్యాసరాజును నిర్మాతను చేయడానికి ప్రయత్నించింది. గిరిజ భర్త సన్యాసరాజు విజయగిరి ధ్వజ ప్రాజెక్ట్ ఈ ప్రొడక్షన్లో అనేక చిత్రాలు నిర్మించడానికి ప్రయత్నించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎన్టీఆర్, కాంచన, అంజలితో భలే మాస్టర్ సినిమా తీశారు. ఆ సినిమా అంతంత మాత్రంగానే నడిచింది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఎన్టీఆర్ చంద్రకళతో పవిత్ర హృదయాలు తీశారు. ఆ సినిమా కూడా విజయవంతం కాకపోవడంతో గిరిజ సంపాదించిన ఆస్తంతా కోల్పోయింది. మద్రాసు రెండంతస్తుల విశాలమైన భవనం అప్పులతో చేజారిపోయింది. రేలంగి మరణించిన తర్వాత ఆమెకు సినిమాల్లో అవకాశాలే కరువయ్యాయని చెప్పచ్చు. సొంత ఇల్లు కోల్పోయి చివరకు చిన్న అద్దె గదిలోకి మారే పరిస్థితి ఏర్పడింది. పూట గడవని స్థితికి వచ్చిన రాజశ్రీ నిర్మించిన భీష్మ, సుజాత ఇలాంటి ఆ నటీమణుల యొక్క సహకారంతో, ఆదరణతో ఎలాగో కొంతకాలం బతుకు బండిని నెట్టుకొచ్చి ఆ తర్వాత కాలప్రవాహంలోకి జారిపోయింది. ఈమె కూతురు శ్రీరంగ దాసరి నారాయణరావు నిర్మించిన మేఘ సందేశంలో అక్కినేని నాగేశ్వరరావు కుమార్తెగా నటించింది. ఆ తర్వాత సలీమగా పేరు మార్చుకుని మలయాళం సినిమాల్లో నటించి మంచి నటిగాను పేరు తెచ్చుకుంది. ఈమె సెప్టెంబర్ గిరిజ సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల తొంభై మూడులో మరణించారు. గిరిజ తల్లి ప్రముఖ రంగస్థల సినిమా నటి దాసరి రామతిలకం వలన కొంత పేరు అనుకున్నాం, కానీ నిజానికి ఒక విలక్షణ నటనతోటే ఈమె గిరిజ అటు హాస్య నటీమణిగాను ఇటు కథానాయికగాను ఎంతో విరాజిల్లారు. అందుకే ఆమెని ఒకసారి స్మరించుకుంటూ ఆ అలనాటి ఆ సినీ స్వర్ణయుగంలో మెరిసినటువంటి గిరిజకు సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.